హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు చుక్క ఫ్రై చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంది, అన్నంలో కూడా బాగుంది.
చుక్కాకు ఫ్రై చేస్తున్నాము. దానికోసం అయితే చుక్కాకు తీసుకునేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని వెల్లుల్లిని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు అంతా బాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని టమోటాని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. టమోటా ఎయిటీ పర్సెంట్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కాకు వేసుకోవాలి. చుక్కాకు అంతా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చుక్కాకు అయితే చాలా తొందరగా సాఫ్ట్గా అయిపోతుంది. వన్ టు టూ మినిట్స్లోనే ఇలా బాగా మెత్తబడిపోతుంది చుక్కాకు. చుక్కాకు ఆల్మోస్ట్ ఫ్రై అయినప్పుడు ఇందులోకే మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయలు యూజ్ చేయట్లేదు, కారపొడి యూజ్ చేస్తున్నాను. మీరు పచ్చిమిరపకాయలు కావాలనుకుంటే కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా మెంతి అలాగే ఆవాలు వేయించి పెట్టుకున్న పొడి కొద్దిగా వేసుకోవాలి. ఈ చట్నీకి టేస్ట్ అయితే ఈ పొడి అయితే బాగుంటుంది. చిటికెడు ధనియాల పొడి వేసుకుని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇంకో టూ మినిట్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చుక్కకూర కొద్దిగానే ఉంది కాబట్టి నేనైతే టమోటాగానే వేసుకున్నాను. చుక్కకూర ఎక్కువగా ఉంటే టమోటాని స్కిప్ చేసి చేసినా కూడా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you for watching.